అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని గొల్లపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న పీఏబీఆర్ కుడి కాలువను రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదివారం సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల సమయంలో స్థానిక టీడీపీ నేతలు, రైతులతో కలిసి పీఏబీఆర్ కుడి కాలువను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, నలభై నాలుగో జాతీయ రహదారి పక్కనే ఉన్న పీఏబీఆర్ కుడి కాలువను పరిశీలించడం జరిగిందని, నీరు వేగం చాలా తక్కువగా ఉండడం జరిగిందని, దీనిపైన స్థానిక అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. తక్కువ సామర్థ్యంతో వస్తే చివరి చెరువుకు నీరు ఎప్పుడు చేరుతుందని, అన్ని చెరువులు నీరు అందించేందుకు ఎంత సమయం పడుతుందని సంబంధిత శాఖ అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. నెల పదమూడో తారీఖు చివరి చెరువుకు నీరు అందాల్సి ఉందన్నారు. వీటి విడుదల ఆలస్యమైతే అందుకు ఇరవై ఐదో కిలోమీటర్ వద్ద నీటి వేగాన్ని సంతృప్తికరంగా లేదన్నారు. కేవలం మూడు అడుగులు లోతు మాత్రమే నీరు వస్తే చివరి చెరువుకు నీరు ఏ విధంగా చేరుతుందని, నీటి సామర్థ్యాన్ని పెంచే విధంగా అధికారులను కోరడం జరిగిందని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు, స్థానిక రైతులు పాల్గొన్నారు.